కృష్ణమూర్తి గారు, గురుస్వామి అనేసే సంబోధిస్తాను నేను, ఎందుకంటే ఆ పేరు ఇప్పుడు అంటే స్వామి దీక్షలు ఉన్నారు కాబట్టి మేము కూడా తీసుకోవద్దు, అండ్ చాలా పెద్దవాళ్ళు. సో గురుస్వామి, 18 మెట్లు ఏవైతే ఉంటాయో సో వాటిని నిర్మించింది ఎవరు అండ్ వాటికి ఉన్న మహత్యం ఏంటి?
ఇప్పుడు నేను vavar swamy దగ్గర నుంచి మాట్లాడుకుంటూ అక్కడి వరకు వెళ్తాను.
అచ్చా, vavar swamy నుంచి మనం స్టార్ట్ చేద్దామా? డైరెక్ట్ కుంభస్థలమే కొట్టేస్తున్నాం.
వెళ్ళే అలా కాదు, ఇప్పుడు మనం
అంటే కింద కింద మెట్లు ఎక్కుతుంటే
ఓకే, కింద నుంచి
కింద నుంచి
వస్తాం కదా.
అంటున్నారా? ఓకే ఓకే, డన్, రైట్.
కింద స్టార్టింగ్ నుంచి మనం అక్కడికి వెళ్తాం ఎరిమేలి.
అయితే ఒక దీక్ష పట్టిన వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది? సో స్టార్టింగ్ ఏమొస్తుంటుంది, ఆ తర్వాత మనం 18 మెట్లకి వెళ్దాం.
మనం ఇక్కడ నుంచి మనము దీక్ష కంప్లీట్ అయిన తర్వాత ఇరుముడి తీసుకొని మనం ఎరిమేలికి వెళ్తాం.
ఎస్.
ఎరిమేలిలో శ్రీ ధర్మశాస్త్ర అని ayyappa swamy temple ఉంటుంది, ఫస్ట్ నుంచే ఉంటుంది అది. తర్వాత అక్కడ దర్శనం చేసుకొని సంబర ఎరిమేలి అంటే 70 కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
ఎరిమేలి అంటే కింద. అచ్చా.
బై వాక్ వెళ్ళే వాళ్ళం అప్పుడు, అరణ్యం ఉంటుంది, అన్ని జీవరాశులన్నీ తిరిగేటివి. అయితే ఇప్పుడు అక్కడ vavar swamy అనేటనేది ఒక సంపు ఉండేది ఫస్ట్. మనం ayyappa swamy దర్శించిన తర్వాత ఆ సంపులో టెంకాయ కొట్టి ఆ ఉండిలో వేస్తుంటే ఏదో చరిత్రకారులు 5 రకాలు రాసుకున్నారు.
ఏ ఇయర్లో ఇది?
నేను 82లో చూసినప్పుడు ఒక సంపు ఉండేది, ఒక ఫ్లాగ్ పెట్టి vavar swamy దర్గా అయినా ఏం లేదు అక్కడ, ఇప్పుడు కూడా లేదు, మస్జిద్ కట్టేసారు.
అంటే ఇప్పుడు కనిపిస్తున్న vavar swamy దర్గా ఏదైతే ఉందో, మసీదు ఏం లేకుండే అక్కడ మస్జిద్ కట్టేసిండ్రు. ఎస్.
ఇప్పుడు ఉండి డబ్బులతోటి మస్జిద్ కట్టేసారు అక్కడ. దర్గా, అది దర్గా లాంటిది, అది గోరి ఉంటుంది కదా, ఆ గోరి లాంటిది ఏం లేదు, ఇప్పుడు కూడా లేదు. దాన్ని ఏం చేసారు, జస్ట్ ఒక సంపులాగా పెట్టి అక్కడ ఒక ఫ్లాగ్ పెట్టారు. ఈయననే vavar swamy అని ఒక గ్రీన్ కలర్ ఫ్లాగ్ పెట్టి ఒక రేక్ తోటి చంద్రాకారంలో అక్కడ ఆయనది సింబల్ పెట్టేసి ఆయన పెడితే ఇంకా మన గురుస్వాములు చెప్పినట్టుగా మన వాళ్ళు రాసుకున్నారు. కానీ మా గురుస్వామి చెప్పింది ఏంటంటే ఆయన మనకు సెక్యూరిటీగా ఉంటాడు అని అందులో ఒక బుక్లో రాసుకున్నారు. స్వాములకు దారి తెలియదు కాబట్టి ఈయన శబరిమల దాకా మనకు దారి చూపించవలసి వస్తుంది. 72 కిలోమీటర్స్ ఉంటుంది ఎరిమేలి నుండి, పెద్ద దారి అంటారు దాన్ని. ఆ దారిలోనే మనకు ఈయన సంహరించినటువంటి మహేషుడు ఎక్కడైతే చంపేసారో ఆ ప్లేస్ కూడా వస్తుంది మధ్యలో. తర్వాత ఇంకా అలుదానంద నది, అలుదా నది వస్తుంది, తర్వాత పంబా నది వస్తుంది. అక్కడ అందరూ సంబరాలు చేసుకొని పాపాలన్నీ వదిలేసి మళ్ళీ గణపతిని దర్శించుకొని శ్రీరాముడు వచ్చినటువంటి నీలిమలకెళ్ళి శబరిపీఠం దగ్గరికి వస్తాం. శబరిపీఠం దగ్గర శబరి అనే మన రామాయణంలో ఉంటుంది, ఆ శబరిని ఆమె వెయిట్ చేస్తుంటుంది ఇక్కడ నుంచి శ్రీరాముడు వస్తాడని.
అవును, యా.
ఆ శ్రీరామ పాదం దగ్గర నుంచి ఆయన నువ్వు ఇక్కడ ఉంటావు, ఒక భక్తులు వస్తారు ఇక్కడ హరిహర పుత్రుని దర్శనం చేసుకోనిక హరిహర ayyappa swamyని దర్శనం చేసుకోవడానికి భక్తులు వస్తారు, మీరు ఇక్కడే ఉండండి, వాళ్ళకు కూడా సాయం చేయండి అని.
హ్మ్.
అంటే అక్కడ శబరిపీఠం అని అక్కడ పెడతారు.
హ్మ్.
అక్కడ కూడా ఒక టెంకాయ కొట్టుకొని మొక్కుకొని మళ్ళీ శరణగుత్తికి వెళ్తారు. శరణగుత్తికి వెళ్ళి ఇంకా సన్నిధానం దగ్గరికి వెళ్తే 18 మెట్ల దగ్గరికి వెళ్తాం.
హ్మ్.
అక్కడే అగ్నిగుండం ఉంటుంది. మనం తీసుకెళ్ళినటువంటి ఇరుముళ్ళకెళ్ళి నెయ్యి తీసిన తర్వాత మిగిలిన మనం అది ayyappa swamyకి నెయ్యి ఎక్కించిన తర్వాత మిగిలిన టెంకాయలు అందులో వేసి అగ్నిగుండంలో వేసి కాల్ చేస్తాం. అంటే మనలో ఉన్నటువంటి భక్తి భావం అనేది ayyappa దగ్గర తీసి దాంట్లో వేస్టేజ్ అనేది అగ్నిగుండంలో వేస్తాం.
హ్మ్. ఇవన్నీ ఇప్పుడు గురుస్వాములు చెప్తున్నారా? నిజంగా ఏంటి దీని గురించి అని?
చెప్తున్నారు గురుస్వాములతో మనం చేస్తున్నాను మొత్తం చెప్పి ఇది అందరికి చెప్పి మాల వేయాలి కన్యాస్వాములకు అందరికీ క్లుప్తంగా నిష్టగా చేయాలని చెప్పమని నేను గురుస్వాములతో కూడా మనవి చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే
సో, మీరు 1980స్‌లో ఫస్ట్ టైమ్ వెళ్ళినప్పుడు ఆ నడక మార్గం ఎట్లుండేది? అండ్ ఇప్పుడు ఎట్లుంది?
అప్పటికిప్పటికి అది అరణ్యం ప్రాంతం.
ఆ!
అప్పుడు అరణ్య ప్రాంతంలోకి వెళ్ళి చాలా క్రూరమైన లైట్లు గిన ఏం లేకుంటే మేము టార్చీలో ఒక యుద్ధానికి వెళ్ళినట్టు వెళ్ళేవాళ్ళం.
హ్మ్. అచ్చా! అప్పుడు ఎంతమంది వెళ్తుండే బృందాలు? అంటే మన తెలుగు భక్తులు చాలా ఎక్కువ మంది ఉంటుండేనా? లేకపోతే తక్కువే ఉంటుండేనా?
తక్కువ ఉంటుండే, అక్కడ ఫెసిలిటీస్ ఏం లేకుండే.
ఆ!
నాకు ఫెసిలిటీస్ అంటే ఇప్పుడు టాయిలెట్ ఫెసిలిటీస్ అవన్నీ ఏం లేకుండే, మామూలుగా ఇట్లనే ఉంటుండే.
హ్మ్.
ఇంకా అమితాబ్ బచ్చన్ గారు పంబాలో కొంచెం చాలా టాయిలెట్స్ కింద కట్టి కొంచెం సౌకర్యం. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు కూడా డెవలప్ చేశారు, ఎక్కువ కలెక్షన్ వచ్చింది కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వీరిలన్నీ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉండేవాళ్ళు, జ్యోతి దర్శనం కోసం వెళ్ళేవాళ్ళము.
హ్మ్.
ఇప్పుడు ప్రతి నెల 5 రోజులు తెరుస్తున్నారు. ఆ జ్యోతి దర్శనం అంటే అది నిజ స్వరూపుడైనటువంటి జ్యోతి స్వరూపం. అది జ్యోతి కూడా నిజమైంది, అదంతా బఫ్గా చెప్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
అలా కాదు, నక్షత్రం వస్తుంది నిజంగానే, అక్కడ నుంచి ఆభరణాలు వస్తాయి.
హ్మ్. నక్షత్రం వస్తది. హ్మ్.
అదంతా అయిన తర్వాత ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే పరశురాముడు నిర్మించిండు 18 మెట్లు, 18 దేవతలను పిలిచి ఆ పవర్ఫుల్ వాళ్ళ దేవతలు ఒక్కొక్క దేవుంది ఒక్కొక్క పవర్ వేసి మా స్వాములకు అందరికీ ఈ 18 మెట్లు ఎక్కినటువంటి వాళ్ళకి నిష్టగా వచ్చిన వాళ్ళే 18 మెట్లు ఎక్కవలసి వస్తుంది ఇరుముడి పెట్టుకొని.
18 మెట్లు. హ్మ్. హ్మ్. హ్మ్.
సివిల్ స్వాములు ఎవరైనా వచ్చినా కూడా పక్కదారిలో నుంచి వెళ్ళాలి, దర్శనం చేసుకోవచ్చు ayyappa swamy.
హుహు.
కానీ 18 మెట్లు ఎక్కడానికి ఈ పవర్ కావాలంటే 41 రోజు మొత్తం నిష్టగా ఉండి పైకి ఎక్కితేనే అది కరెక్ట్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు 18 మెట్లు ఎదురుగా ఈ vavar swamy అనేటైనా మన ఎరిమెల్లో ఉన్నాడు కదా, ఇప్పుడు ఆడ కొత్తగా ఒక గోరి కట్టిండు.
అవును. కింద 70 కిలోమీటర్స్. ఇందాకే చూసినా నేను. నాకు వాట్సాప్‌లో వచ్చింది ఇది. సో, ఇదే కదా మీరు మాట్లాడేది?
ఎస్ ఎస్ ఈ గోరి కట్టిరు vavar swamy.
సో అక్కడ హుండీ కూడా కట్టేసిండ్రు. ఇది ఎక్కడ యాక్చువల్లీ ఇప్పుడు?
ఇప్పుడు 18 స్టెప్ ఎదురుగా ఉంటుంది. దీన్ని తీయాలని గతంలో కూడా నేను అక్కడ లెటర్ రాసినట్టు ఒక 2-3 ఇయర్స్ కింద.
అంటే డైరెక్ట్ అక్కడ దర్గా కట్టేసిండ్రు.
అయితే దర్గా కాదు అది, మన దర్గా కాదు అది, మన బొందలాగా కట్టిండ్రు.
బొంద అదే
ఆ బొందలాగా కట్టిండ్రు, అది నిర్మించిండ్రు నిజమైన.
నిజమైన బొంద కాదు అని.
కాదు.
ఫస్ట్ ఒకటి మామూలుగా ఒక షాల్ లాగా వేసి డబ్బులు కలెక్ట్ చేసిర్రు, ఇట్లా షాల్ లాంటి గ్రీన్ కలర్ వేసి. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళు ఎట్లా మేనేజ్ చేసుకుర్రో, వాళ్ళు ప్రభుత్వంతో ఎట్లా మేనేజ్ చేసుకు. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అక్కడ దేవస్థానం వారికి, అక్కడ వెళ్ళే భక్తులకు అందరికీ అక్కడ వెళ్ళకూడదు, అక్కడ తీసేయాలని నేను కోరుతున్నాను.
అంటే ట్రావెన్కోర్ సంస్థానం కదా మొత్తం చూసుకునేది.
అవును, అయినా వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఉంది.
సో ఎన్నో ముస్లింల దాడుల్ని వీళ్ళందరూ ప్రతిఘటించిండ్రు అండ్ గొడవలు అయితే చాలా ఎక్కువనే అయ్యేవి వాళ్ళకు.
పినరయి విజయ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే వాళ్ళు అన్నీ చేస్తున్నారు.
అచ్చా, కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇవన్నీ నడుస్తున్నాయి.
కమ్యూనిస్ట్ ఉంది కాబట్టి వాళ్ళన్నీ మనకు పట్టించుకోకుండా హిందూ ధర్మాన్ని అణిచివేయాలని చూస్తున్నారు. అయితే వీళ్ళు ఇక్కడ ఉండేది సెక్యూరిటీ గార్డ్గా ఉండేది కాకుండా ఇప్పుడు అక్కడ కొత్తగా నిర్మించిండ్రు, దాన్ని మాత్రం మొదలు తీసేయాలని నేను కోరుతున్నాను.
సో